హాయ్, ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ నేను ఉదయాన్నే ఈ విధంగా పూలు మాలలు అన్నీ కట్టేసుకొని, మామిడాకులు తోరణం కూడా ఈ విధంగా కట్టేసుకుని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పూలు వచ్చేసి బంతి పూలు తీసుకున్నాను, వాకిలికి వేద్దామని ఈ విధంగా నేను సూదితో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మాల కట్టేసుకుంటున్నాను. ఇవి పిల్లలు ఇంకా ఇప్పుడు లేచాను అనమాట. ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ వాకిలికి వచ్చేసి ఈ విధంగా ప్రిపేర్ చేసేసాము. ప్రిపేర్ చేసేసిన తర్వాత ఎంత బాగుంది కదా, చాలా నీట్గా చాలా బాగుంది. ఇక్కడ నేను చేసినవన్నీ కుడాలు, రసము, అన్నము, చిత్రాన్నము, వడియాలన్నీ దేవునికి నైవేద్యం పెట్టేసి ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. పూజ అయితే చాలా బాగా నీట్గా చేసుకున్నాము. ఇంకా పిల్లలందరికీ హారతి ఇచ్చేసి పూజ అయితే అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారు ఉగాది అనేది నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. అందరికీ హ్యాపీ ఉగాది అండి. అలాగే నేను ఇక్కడ ఏమేమి వంటలు చేశాను అనేది స్పెషల్గానే చూపిస్తాను చూడండి. పూరీలు, అలాగే కుడాలు, చిత్రాన్నం చేసాను, మామిడికాయ చిత్రాన్నం చేశాను అనమాట. ఇక్కడ వడియాలు పిల్లలకి బాగా ఇష్టం అనమాట. ఈ కలర్ కలర్ వడియాలంటేనే బాగా తింటారు. మునక్కాయల రసము, అలాగే అన్నము. అన్నం ఏంటబ్బా కొంచెం ఉందని అనుకోకండి, చిత్రాన్నం కలిపేశానండి కాబట్టి కొంచెమే ఉంది అన్నము. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి ఫెస్టివల్ కాబట్టి ట్యూస్డే వచ్చింది కాబట్టి ఆంజనేయ స్వామి టెంపుల్ నేను ముందు చాలాసార్లు వీడియోలో కూడా ఇక్కడ మౌనగిరి టెంపుల్కి వెళ్తానని చెప్పాను కదా. ప్రశాంతంగా ఉంటుంది అక్కడ, కొంచెం బాగా అడవిలో బాగుంటుంది అని చెప్పి గుడికి వెళ్ళాము. చూడండి ఎంత బాగుంది ఇక్కడ, ఎంత ప్రశాంతంగా. ఫెస్టివల్ కాబట్టి అందరూ గుడికి వచ్చారనుకుంటా, జనం ఉన్నారు. ఇక టెంకాయ వచ్చేసి బయట కొట్టుకోవాలి. లోపల ఊరికే ముక్కుని కొద్దిసేపు కూర్చొని తీర్థం ఇస్తారు, తాగేసి బయట అందరూ టెంకాయ బయట కొట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి బయట టెంకాయ శివుడు ఉన్నాడనమాట. చూడండి ఇక్కడ బయట వచ్చేసి టెంకాయ కొట్టుకోవాలి. బాగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అడవి కదండి, బాగా సూపర్గా గాలి అయితే భలే వస్తుందన్నమాట. ఈవినింగ్ టైమ్స్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది. టెంపుల్ అయితే సూపర్గా ఉంది. మీకు వచ్చేసి ఇక్కడ పైన గుడి నుంచి కింద వ్యూ చూపిస్తాను, ఎంత బాగా అద్భుతంగా ఉందంటే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.